Hello friends, welcome to A P Chandu YouTube channel. Friends, ఈ వీడియో ద్వారా నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకుంటున్నా. ఎక్కువ లాస్ట్ ఇయర్ మనం చేసిన వీడియో ఉంది ఏదైతే ఉందో ప్రవర్ధన్ సీడ్స్ రేవంత్ కాటన్ వెరైటీకి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ చెప్పదలుచుకుంటున్నాను. విషయం ఏంటంటే స్టాక్స్ కోసం విపరీతంగా కాల్స్ అయితే చేస్తూ ఉన్నారు. స్టాక్స్ అయితే అవైలబుల్ లేదు, ఎందుకంటే కంపెనీలోనే ప్రొడక్షన్ చాలా తక్కువగా ఉంది. ఈ డిసెంబరు నవంబర్ డిసెంబరు ఆ మధ్యలో పడ్డ వర్షాలకి సీడు ఉత్పత్తి అనేది తక్కువగా ఉంది. ఒకవేళ ఉన్నా కానీ జిఓటీలు సరిగా పాస్ అవటానికి ఛాన్స్ తక్కువ ఉండటం వల్ల సీడు ఉత్పత్తి అనేది తగ్గటానికి అవకాశాలు ఉంటాయి. అది మనకి ప్రవర్ధన్ సీడ్స్ డీలర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇది. మేబీ ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో మళ్ళీ అప్డేట్ ఇవ్వటం జరుగుతుంది. స్టాక్ అయితే అప్పుడు అప్పటికి కొద్ది గొప్ప వస్తాయి అని చెప్పి అంటున్నారు. అలాగే పది లక్షలు కట్టిన డీలర్స్ కూడా చాలా తక్కువ ప్యాకెట్లు అనేది ఇవ్వటం జరుగుతుందని చెప్పి డీలరు మనతో చెప్పడం జరిగింది. అందువల్లే విపరీతమైన డిమాండ్ ఉంది. రేవంత్ కాటను ఇంత డిమాండ్ అవటానికి మరి ముఖ్యమైన కారణం కూడా కంపెనీ కంపెనీ యాజమాన్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే కంపెనీ కొంచెం ఒక కాటన్ వెరైటీ కంపెనీలో ఫేమస్ అయిన వెరైటీ ఉంది అని అంటే విపరీతంగా అడ్వాన్సులు వస్తాయి. ఆ అడ్వాన్స్ ఇచ్చిన ప్రతి డీలర్కి ఏంటంటే మినిమం రెండు మూడు వంతులు ఎక్స్ట్రా ప్యాకెట్లు అనేది సప్లై ఇవ్వటం జరిగిద్ది, జ జరగాలి కూడా. జరిగినప్పుడే అందరి డీలర్లకి సఫిషియంట్ స్టాక్ ఇవ్వగలిగినప్పుడు కొద్దిపాటి డిమాండ్లో కొద్దిపాటి లాభాన్ని ఆశించి అందరూ ఆ వెరైటీని అమ్మటం జరుగుతుంది. రైతులకు కూడా స్టాక్ అవైలబుల్గా అందరికీ వేద్దాం అనుకున్న విత్తనం వేసుకోవటానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి కంపెనీ ఏంటంటే అందరికీ స్టాక్ ఇవ్వలేకపోవటం వల్ల ఒకవేళ ఇచ్చిన పది లక్షలు కట్టినోడికి వంద ప్యాకెట్లు నూట యాభై ప్యాకెట్లు ఇచ్చినట్లయితే అవి వెంటనే అయిపోతాయి. మళ్ళీ తర్వాత స్టాక్ ఇస్తే ఇస్తున్నారు, లేకపోతే లేదు. లాస్ట్ ఇయర్ కూడా ఈ కంపెనీ విషయంలో మామూలుగా అలాగే జరిగింది. వాళ్ళకి సీడ్ ప్రొడక్షన్లో వచ్చిన లోపాలు ఏందో అవన్నీ మిగతా ఇన్ఫర్మేషన్ సరిగా తెలియదు. కానీ సఫిషియంట్ స్టాక్ అయితే డీలర్స్కి ఇవ్వలేకపోవటం కూడా ఈ విపరీతమైన డిమాండ్ రావటానికి కారణం అని తెలుస్తుంది డీలర్స్ మాటల్లోనే. అది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే సఫిషియంట్ స్టాక్ ఇచ్చినప్పుడే ఈ వెరైటీలతో పాటు మిగతా వెరైటీలు కూడా అమ్ముకొని కొంచెం తక్కువ రేట్ అమ్మటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాలుగు ఎకరాలు వేసేవాళ్ళు రేవంత్ ఒక ఎకరానికి రెండు ఎకరాలకు ఇచ్చి మిగతా మంచి వెరైటీలు ఉంటాయి, అవి అంత పబ్లిసిటీకి కాని వెరైటీలు, మంచి కంపెనీకి సంబంధించిన వెరైటీలు కూడా అవి కూడా మంచి దిగుబడి వచ్చే వెరైటీల్ని ప్రిఫర్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా ఏంటంటే తక్కువ రేటుకే ఇవ్వటం జరుగుతుంది. అది కూడా జరగ జరగకపోవటానికి కారణం ఏంటంటే సఫిషియంట్ స్టాక్ సప్లై లేకపోవటమే. కాబట్టి రేవంత్ మాత్రమే వేయదలుచుకునే వాళ్ళు నాలుగు ఎకరాలు పత్తి వేసేవాళ్ళు రెండు ఎకరాలకు ఎకరానికో ట్రై చేయండి. కానీ విపరీతమైన బ్లాక్ నడుస్తుంది. ఎవరి దగ్గర ఉన్నా కానీ ప్యాకెట్ పదిహేను వందల నుంచి రెండు వేల వరకు వాళ్ళకి వ్యాపారానికి అనుకూలమైన రేట్ అయితే అమ్మటం జరుగుతూ ఉంది. అది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. అది ఫ్రెండ్స్ వీడియో యొక్క సారాంశం. ఫర్దర్గా ఏదైనా స్టాక్ అవైలబుల్ ఉంటే కనుక నేను వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి వీడియోకి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆప్షన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీరు చూడొచ్చు. Thank you friends, thanks for watching.